Sreenews, Sreenews, Sreenews మీ న్యూస్.
తన స్వగ్రామమైన ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం రాజుపేటలో పాలేరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి కందాల ఉపేందర్ రెడ్డి తన స్వగ్రామం వస్తుండటంతో తమ గ్రామం నుంచి శాసనసభ అభ్యర్థిగా పోటీలో ఉన్న వ్యక్తి కావడంతో ఆయనకు గ్రామస్తులు ఎదురు వెళ్లి డప్పు వాయిద్యాలతో, కోలాట నృత్యాలతో ఘనంగా స్వాగతం పలకడంతో కందాల ఆనందానికి అవధులు లేకుండా పోయి వారితో కలిసి తను కూడా ఒకడై గిరిజన మహిళలతో పాటు నృత్యం చేశాడు. అంతేకాక తన స్వగ్రామం కావడంతో ప్రచార రథం దిగి పేరు పేరున పలకరించి వారి భుజం తడుతూ ఆప్యాయంగా పలకరిస్తూ నేను మీ వాణ్ణి, తన్ను దీవించాలని కోరారు. తన స్వగృహంలోకి వెళ్తుండగా కుటుంబ సభ్యులు ఆయనకు మంగళహారతులతో స్వాగతం పలికారు. అనంతరం ఖమ్మంలో రాహుల్ గాంధీ సభ ఉండడంతో తాను మళ్లీ వచ్చి అందరినీ తిరిగి కలుస్తానని, అందరూ సహకరించాలని కోరారు.
అర్జెంట్ ఇప్పుడు మనము ఖమ్మం మీటింగ్కి వెళ్ళాలి. మీరందరూ కూడా ఏడో తారీఖు నాడు హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి.
Sreenews, Sreenews, Sreenews మీ న్యూస్.